కేసీఆర్ హయాంలో కాకతీయ మెగా textile park శంకుస్థాపన చేసి దాన్ని పూర్తి చేసిండ్రు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఇవాళ ఆ సంస్థ నుంచి, ఆ కాకతీయ మెగా textile park నుంచి ఉత్పత్తి ప్రారంభించింది సౌత్ కొరియా దిగ్గజం. సౌత్ కొరియా దిగ్గజము ఉత్పత్తి ప్రారంభించింది. కోటి విలువైన పదిహేను వేల టీషర్ట్ల ఉత్పత్తి ఫామ్ టు ఫ్యాబ్రిక్ నినాదంతో ఎనిమిదేళ్ల క్రితం టెక్స్టైల్ పార్కుకు పునాది రాయి వేసిన కేసీఆర్. వస్త్ర నగరిగా రూపుమారిన వరంగల్ నగరం, విదేశాలకు young one ఉత్పత్తుల ఎగుమతి, ఇది తెలంగాణకు గర్వకారణం కేటీఆర్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. టీ షర్ట్ సూపర్ హిట్, మొన్న గణేష, నిన్న కిటెక్స్, నేను నేడు young one అని చెప్పేసి ఇక్కడ చూస్తా ఉన్నాం. మేడ్ ఇన్ తెలంగాణ అనే ఒక నినాదం పెట్టుకొని ఆ నినాదంలో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ పోయినరు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. దానిలో భాగంగానే కాకతీయ వరంగల్లో కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో ఉత్పత్తి ప్రారంభించింది సౌత్ కొరియా దిగ్గజం. కేసీఆర్ కలలుగన్న మేడ్ ఇన్ తెలంగాణ కల సాకారమైంది. త్రినగరి వస్త్ర నగరిగా పరివర్తన చెందుతున్నది. ఒకదాని తర్వాత ఒకటిగా ఉత్పత్తిని ప్రారంభిస్తున్న పరిశ్రమలు తెలంగాణ ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేస్తున్నాయి. అజంజాహి మిల్లును తలదన్నేలా వస్త్ర పరిశ్రమను నెలకొల్పుతామన్న నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ మాట నేడు సాకారమైంది. కాకతీయ మెగా textile park కోసం సరిగ్గా ఎనిమిదేళ్ల క్రితం కేసీఆర్ వేసిన పునాది రాయి నేడు మేడ్ ఇన్ తెలంగాణ అంటూ ప్రపంచాన్ని పలకరిస్తున్నది. గణేష, కిటెక్స్ సరసన చేరిన దక్షిణ కొరియాకు చెందిన దిగ్గజ సంస్థ young one తొలి దశ ఉత్పత్తిని ప్రారంభించింది అని చెప్పేసి ఇవన్నీ కిటెక్స్ కిటెక్స్ కానీ young one కానీ కేసీఆర్ హయాంలోనే వచ్చినాయి. కేసీఆర్ హయాంలోనే ఇక్కడ ఉత్పత్తులు ప్రారంభిస్తామని చెప్పేసి ముంగటికి వచ్చినాయి. ఇప్పుడు అదే కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో కూడా ఉత్పత్తిని ప్రారంభించినాయి. దాదాపు పదిహేను వేల టీషర్ట్లు, వీటి విలువ ఒక కోటి రూపాయలు. మేడ్ ఇన్ తెలంగాణ ప్రపంచాన్ని చాటుతా ఉన్నది. అది కేసీఆర్ కృషి. పనులు అంటే ఇట్లుండాలి. ఇవాళ ఇగో వాళ్ళు ఆ పని చేసిండ్రు, పేరు కేసీఆర్కు పోవద్దు, కేసీఆర్ పేరు ఉండొద్దు, కేసీఆర్ పేరు వినబడొద్దు. మీరు చెరిపేస్తే చెరిపేస్తే చెరిగిపోయేటియా? చెరిగిపోవు కదా, చేసిన పనులు అట్లున్నాయి కదా, ప్రజలకు మేలు చేసిండ్రు కదా. ఇలా ఆనాడు తిట్టినోళ్ళు కూడా ఇలా కేసీఆరే మంచి చేసిండ్రు అంటే గాడిద ఉంటేనే గుర్రం విలువ తెలుస్తుంది అనే కాడికి వచ్చిపోయింది కథ. గాడిద ఉంటేనే గుర్రం విలువ తెలుస్తుంది అనే కాడికి వచ్చింది కథ అన్నట్టు. ఇలా పాలన ఎట్లున్నది, ఏ రకంగా ఉన్నది, ఏ తరీకను ఉన్నది అందరు చూస్తానే ఉన్నారు. ప్రజలు వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేస్తానే ఉన్నారు. ఆఖరికి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసము పనిచేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా తిరిగి మళ్ళా కాంగ్రెస్ పార్టీని తిట్టి కేసీఆరే మంచి చేసిండు అనే కాడికి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోండి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలన ఏ విధంగా ఉన్నదనేది. ఒకదానికి శంకుస్థాపన చేసింది లేదు, ఒకదానికి భవనం కట్టింది లేదు, ఒకదానికి నిర్మాణాలు చేపట్టింది లేదు. రైజింగ్ తెలంగాణ అన్నట రెండు వేల ముప్పై నాలుగు అని ముందుగాల పెట్టుకొని తర్వాత రెండు వేల నలభై ఏడుకు మార్చుకున్నారు రైజింగ్ తెలంగాణ. మరి ఏడ రైజింగ్ అవుతుందో ఏం కథనో తెలవాలే. దాదాపు ఎన్నో రంగాలలో నెంబర్ వన్ కలిసిన తెలంగాణ రాష్ట్రం ఎలా అట్టడుగు స్థాయికి దిగజారిపోయే పరిస్థితి ఏర్పడ్డది. మరి రైజింగ్ తెలంగాణ అంటే గిదేనా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నది యావత్తు తెలంగాణ సమాజం, యువత. సమాధానం చెప్పాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది. ఇవాళ సమాధానం చెప్పాలి. ఇదేనా రైజింగ్ తెలంగాణ అంటే, ఇదేనా ఉదయిస్తున్న తెలంగాణ అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నది తెలంగాణ సమాజం. గత పాలకుల నిర్లక్ష్యానికి మూతబడిన అజంజాహి మిల్లును తలదన్నే రీతిలో వరంగల్ కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కుకు భూమి పూజ చేసుకున్నాం. కాకతీయుల పేరుతో మన ప్రాంతానికి బరకత ఉంటుందని పార్కు వాళ్ళ పే పార్కుకు వాళ్ళ పేరు పెట్టుకున్నాం. ఇది దేశంలోనే అతిపెద్ద మెగా టెక్స్టైల్ పార్కుగా రూపుదిద్దుకోబోతున్నది. పొట్ట చేతి పట్టుకొని బతుకుదెరువు కోసం సూరతు, భీవండి, సోలాపూర్ ప్రాంతాలకు వలసలు వెళ్లిన నేతన్నలారా, మీరంతా ఆత్మగౌరవంతో స్వరాష్ట్రానికి తిరిగి రావాలి, మన గడప దగ్గరే ఉపాధి దొరకాలే, అదే నా కల అని చెప్పేసి కేసీఆర్ మాట్లాడిన మాటలు ఇవి ఆనాడు. రైట్, సిరులు కలిగినది తెలంగాణ రాష్ట్రం అయినప్పటికీ కూడా ఉమ్మడి పాలనలో ఆగమైనరు తెలంగాణ ప్రజలు. బుక్కెడు నీళ్లు లేక, తినడానికి బుక్క బుక్కెడు బువ్వ లేక భీవండి, సోలాపూరు ఇటు పోతే గల్ఫ్ దేశాలకు వలస పోయిండ్రు తెలంగాణ ప్రజలు. అటువంటి పరిస్థితులు రావద్దు అని చెప్పేసి వలసలు వాపసు రావాలి అని చెప్పేసి, వలసలు పోయినోళ్ళు వాపసు రావాలి అని చెప్పేసి ఎక్కువగా నేతన్నలు వలసలు పోయేది వాళ్ళకి పని దొరకక అన్ని మూతలు పడ్డాయి కాబట్టి నేతన్నలు వలసలు పోయేటోళ్ళు, నేతన్నలు వలసలు పోయిన పోయితురు కాబట్టి అసలు వాళ్ళు మళ్ళీ వెనకకు రావాలి, వాళ్ళకు ఉపాధి కల్పించిన వాళ్ళం కావాలి అని చెప్పేసి ఇవాళ ఆలోచన చేసి రెండు వేల పదిహేడు అక్టోబర్ ఇరవై రెండున కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కుకు భూమి పూజ చేసిన అనంతరం జరిగిన బహిరంగ సభలో కేసీఆర్ మాట్లాడిన మాటలు ఇవి. కేసీఆర్ మాట్లాడిర్రు మాటలు. అప్పుడు తిరుపతి ఇది భీమండి ఇక్కడ పోయి పాటలు పాడుకునేటోళ్ళు జడల రమేష్, సిరిసిల్ల పా సిరిసిల్ల నుంచి ఒక పాట ఉంటుంది జడల రమేష్ అనేది. అక్కడ నేత నేసుకుంటా మగ్గం నేసుకుంటా భీమండి సోలాపూర్ పోయి సాంచాలు నడిపేది కదా. తిరుపతి తిరుపతి సాంచాలు నడుపు తిరుపతి, భీవండికి ఎవరు వచ్చినా ఈ పని తప్పదు తిరుపతి అని చెప్పేసి పాటలు పాడుకుంటా వలసలు పోయినోళ్ళు ఆనాడాడ పాటలు పాడుకునేటోళ్ళు.
సిరులు కలిగిన సిరిసిల్లాలో రంగురంగుల చీరలు అల్లి అగ్గిపెట్టెలో పట్టే చీరలు నేసి ప్రజలను అబ్బురవరిచిండ్రు. అయినప్పటికి కూడా ఈ దేశాల దేశాల ఆ చీరలు ఎగుమతి అయినప్పటికి కూడా ఆ చీరలకే వేలాడిండ్రు నేతన్నలు. అసొంటి నేతన్నలకు బతుకుదెరువు కోసం బతుకమ్మ చీరలను పెడితే ఆ బతుకమ్మ చీరలను కూడా బదనాం చేసుకుంటూ పోయినప్పటి ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇయ్య శాతగా లేదు, నేతన్నలకు బతుకుదెరువు చూపెట్ట శాతగా లేదు. కానీ ఆ బతుకమ్మ చీరలను ఎక్కిరించ శాతనైంది. ఆ బతుకమ్మ చీరలు కట్టుకోలే, ఆ బతుకమ్మ చీరలు కట్టుకునేటట్టు ఇయ్యలేదు కేసీఆర్ అని చెప్పేసి మొత్తుకున్న వాళ్ళు కనీసం ఇయ్యాల గుడ్డ పెరక కూడా ఇయ్యలేకపోయిండ్రు, చిన్న గుడ్డ గుడ్డ ముక్క కూడా ఇయ్యలేకపోయిండ్రు. అసలు ఉద్దేశం అది, బతుకమ్మ చీరల ఉద్దేశము అది. నేతన్నలకు బతుకుదేరు ఉండాలి, నేతన్నలకు ఉపాధి కల్పించబడాలి, నేతన్నలు ఎటు వలసలు పోవద్దు, నేతన్నలు బలిమికి జీవి తీసుకోవద్దు అని చెప్పేసి నేతన్నల జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పేసి సబ్సిడీలు, పథకాలు, ప్రోత్సాహకాలు, కరెంటు సబ్సిడీలు ఎన్నో విధాలుగా మేలు చేసిండ్రు కేసీఆర్. ఇలా సబ్సిడీని ఎగ్గొట్టిండ్రు, నేతన్నలకు రెండు సార్లు చీరలు ఇయ్యడానికి పనులు ఇయ్యనే ఇయ్యలే. ఇట్లాంటి పనులతోని ముందడుగు పోయిర్రు. ఇది కేసీఆర్ కృషి ఇక్కడ కనబడతా ఉన్నది.